ఈ శంకు శరభేశ్వర పూజకి నాలుగు దిక్కులతో అనుసంధానమైనటువంటి కృత్య శంకు శరభేశ్వర ఆరాధన ప్రక్రియ సముద్ర తీరమన్నే చేయాలి. ఈశాన్య శంకు శరభేశ్వర కృత్య, ఆగ్నేయ శంకు శరభేశ్వర కృత్య, నైరుతి శంకు శరభేశ్వర కృత్య, వాయువ్య శంకు శరభేశ్వర కృత్య, మధ్యస్థానములో శరభేశ్వర ప్రత్యంగరీదేవి సమేత కృత్య. ఈ ఐదు విధములు కలిగినటువంటి పంచామృత ద్రవ్యాలతో ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలి. సముద్ర తీరమున పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. పాలు ఈశాన్య కలశములో, పెరుగు ఆగ్నేయ కలశములో, నైరుతిలో తేనె, వాయువ్యంలో నెయ్యి, శంకు పైన పంచదార వేసి సముద్ర జల తీరమున మాత్రమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి సముద్ర జలముతో ఆ పాలు పంచామృతాలు కలిగి ఉన్నటువంటి ఆ బిందెలని ఎవరైతే పూజని నిర్వహించుకునే వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఇంటికి తీసుకుని వెళ్ళి వారి యొక్క స్వగృహముపై అనగా ఢాబా పైన పైకప్పుని పవిత్రమైనటువంటి ఈ జలముతో పూర్తిగా తడపాలి. పైన ఢాబా పైన స్లాబ్ పైన పోసి పూర్తిగా కడిగి వేసిన తర్వాత అప్పుడు గణపతి పూజ పుణ్యావాచనము చేసిన తర్వాతే ప్రత్యంగరీ శరభేశ్వర కృత్య శంకు ప్రయోగ విధానమైన పూజను నిర్వహించడం జరుగుతుంది.